మన్యంలో కురుస్తున్న మంచు తుంపర్లు, మలుపు తిరిగే కొండల అంచుల్లో కనువిందు చేసే అటవీ అందాలు, అత్యంత ఆహ్లాదకరమైన వాతావరణం చూడాలంటే ఆంధ్ర కాశ్మీర్ లంబసింగి రావాల్సిందే. ఈ ఏడాది కూడా వర్షాకాలంలో పచ్చటి మన్యం అందాలు చూసేందుకు ఇతర రాష్ట్రాల నుంచి కూడా పర్యాటకులు పెద్ద ఎత్తున వస్తున్నారు. ఇక్కడ అందాలను ఆస్వాదిస్తూ మొక్కజొన్న పొత్తులు తినకుండా ఎవరూ వెళ్ళరు. పల్ల ప్రాంతాల్లో పండే మొక్కజొన్న కంటే ఏజెన్సీలో పండే మొక్కజొన్న పొత్తు చాలా టేస్టీగా ఉంటుంది. చిరుచినుకులు పడుతున్నప్పుడు, చల్లని మంచులో విహారిస్తూ ఉన్నప్పుడు వేడివేడిగా మొక్కజొన్న పొత్తులు తింటే ఆ కిక్కు వేరే లెవెల్లో ఉందంటున్నారు పర్యాటకులు.
ఇక్కడ ఈ టైంలో వ్యూ చూడటానికి చాలా బాగుంటుంది. దానికి తోడు ఈ వెదర్లో ఏంటంటే ఎవ్రీ ఇయర్ మిస్ అయినా మిస్ అవ్వకపోయినా కానీ ఈ ఇయర్కి మాత్రం ఈ టైంలో మేము కంపల్సరీ వస్తాం. అందులోను ఈ వర్షం పడేటప్పుడు ఈ జల్లులు చూశారు, ఒక ముత్యపు మంచులా అలా పడుతూనే ఉంటాయి అన్నమాట. సో ఇది మేము ఎంజాయ్ చేయడం కోసం చాలా దూరం నుంచి ఎంత టైం పనులు ఉన్నా కూడా పని కట్టుకుని మరీ చూడటానికి వస్తాం ఇటనమాట. చాలా బాగుంటుందండి. ఇంతేకాదు వీళ్ళు చెప్తూ ఉంటే చాలా బాగుంది. టేస్ట్ అయితే మాత్రం ఎక్సలెంట్. ఎందుకంటే మనం తినేకపోయింది కింద తినేవి కూడా పైనుంచి పండి కిందకి తెచ్చినవే కదా, కానీ ఇక్కడ తింటే కొంచెం ఫ్రెష్గా ఉన్నాయి, తాజా తాజాగా చాలా బాగున్నాయి.
చల్లటి చిరుజల్లులు కురుస్తున్న వేళలో ఘాట్ రోడ్డు వెళ్ళినప్పుడు మొక్కజొన్న పొత్తులు కమ్మగా తింటే ఆ మజా మాటలో చెప్పలేదంటున్నారు పర్యాటకులు. మన్యంలో గిరిజనులు అధిక శాతం ఘాట్ రోడ్లో ఈ మొక్కజొన్న పొత్తులు అమ్ముకుంటూ జీవనం సాగిస్తూ ఉంటారు. వర్షాకాలం, శీతాకాలం అంతా కూడా మొక్కజొన్న పొత్తులు తీసుకొని జీవనం సాగిస్తూ ఉంటారు. ఇక్కడ ఒక్కో మొక్కజొన్న పొత్తు 20 రూపాయలకు ఉడకబెట్టి ఇవ్వడం జరుగుతుంది. చల్లటి ప్రాంతాలకు వచ్చే పర్యాటకులు ఈ మొక్కజొన్న పొత్తు తింటూ ఎంజాయ్ చేస్తూ ఉంటారు. సిటీలో తినే మొక్కజొన్న పొత్తు కంటే మన్యంలో పండించే మొక్కజొన్న పొత్తు చాలా టేస్టీగా ఉందంటున్నారు పర్యాటకులు.